బాబాయ్ పెన్షన్ తీసుకున్నావా?
పెన్షను వచ్చిన 2 నెలలకే తీసి పారేశాడు జగన్.
ఎవరు? ఆ,
ఆయన చుట్టూ తిరిగాం, ఆఫీసుల చుట్టూ తిరిగాం, పెన్షన్ లేదు.
ఆ, ఆ, ఆ,
నీకు 3 ఎకరాల పొలం ఉంది, నువ్వు కమ్మాడి తీసేసాం,
ఆ, ఆ.
ఇక నువ్వు రావటానికి లేదని అన్నారు.
5 ఎకరాల దాకా పొలం ఉన్నా ఇవ్వచ్చు అని రూల్ ఉంది కదా.
అని అన్నారు.
ఆ.
3 ఎకరాలు ఉంది నీకు అని చెప్పేసి పెన్షన్ తీసేశారు.
మరి ఆ పొలం అన్నా చూపించారా నీకు?
ఆ పొలం చూపించమని నేను అడిగా. ఆ పొలం దున్నుకుంటాను నేను, ఈ పెన్షన్ అడగను, ఆ పొలం చూపించమని నేను తిరిగా.
ఆ. ఆ. ఏమన్నారు మరి?
ఏం మాట్లాడలా, నీకు రాదు నీకు రాదు అని చెప్పారు.
ఆ.
అది
వాళ్ళ కారణాలు అసలు ఏం చెప్పలేదా తీయడానికి?
ఏమీ చెప్పలా. తిరిగి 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 దుంపదే మెలకుండా ఊరుకున్నానని నేను.
ఎందుకు ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని ఏంది? వాలంటీర్లు మీ ఇంటికి వచ్చి చేస్తారని చెప్పి పని.
సరే ఏది వచ్చారు, నీకు రాదండి అని వాలంటీర్లు కూడా చెప్పారు.
అంతకు మొదలు వచ్చిందా పెన్షన్ నీకు?
అంతకుముందు నాకు మొదలుపెట్టిన కాంచి వస్తానే ఉంది.
పెన్షన్ మొదలు పెట్టిన దగ్గర నుంచి
పెన్షన్ ఎప్పుడైతే మొదలు పెట్టారో అప్పటి నుంచి నాకు వస్తానే ఉంది. ఈ లోపల వీళ్ళు వచ్చారు, తీసి పారేశారు, ఏమీ చెప్పాల.
వాళ్ళ కారణాలు ఏం చెప్పలా అసలు. ఆయన నువ్వేమో కమ్మాడి అని చెప్పి తీసేశారు అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమో నేను కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, పార్టీ చూడను, అందరికి ఇస్తానని చెప్పాడుగా.
అందుకనే మేము తిరిగాం. ఆయన శుభ్రంగా మెలకుండా కూర్చున్నాడు. ఏ ఆఫీసర్ పోయి తహసీల్దార్ దగ్గరికి కూడా పోయా, పొన్నూరు నుంచి కాగితాలు కూడా తీసుకొచ్చా. నాకు గోడమూడిపాడు ఆడ పొలం ఏముందో లేదో కాగితాలు కూడా తీసి చూపించా. ఇస్తాం ఇస్తామన్నారు. తిప్పి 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 నాకు ఇక ఇసుగు పుట్టి మెలకుండా ఊరుకున్నానని చెప్పి
అంతేగాని ఏం చేయలేదంటారు.
ఏమీ
మరి నేను అందరికి ఇచ్చాను అంటున్నాడుగా.
ఏది ఇచ్చేది ఇస్తే మాకు ఇచ్చేవాడుగా, తీసుకోవటం జేబులో వేసుకోవటం తప్పితే ఈ ఆఫీసర్లు కూడా అంతేను,
ఏ లంచాలు అసలు ఏం లేవు అని చెప్పాడుగా మరి అప్పుడు.
లంచాలు లేవు. మరి ఏం చేద్దాం, ఈ రకంగా చేశారని తిప్పి తిప్పి దుంపది మెలకుండా ఊరుకున్నాను.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు పెంచాడు పెన్షన్, మళ్ళీ మీరు అప్లై చేస్తారా?
చేసుకుంటాం, అప్లై చేసుకుంటాం. ఇప్పుడు మహానుభావుడు ఇస్తానని చెబుతున్నాడు కదా, అప్లై చేసుకుంటాం వచ్చే నెలలో.
మరి ఏనేంది ఈయన వస్తే అసలు ఏం అమలు చేయలేడని మరి వైసీపీ నాయకులు అందరు గట్టిగా చెప్పారుగా మరి.
ఆ యదవులకు తెలుసు అసలు పరిపాలన అనేది తెలుసు వాళ్ళకి. ఆ యదవులకి ఓళ్ళ మీద రావటం, ఇళ్ళ మీద డుమ్మీలు చేయటం తప్పితే ఏం తెలుసు? పొలాలు లాక్కోవటం, ఇళ్ల స్థలాలు లాక్కోవటం, నోరు లేని నోరు కొడతాం తప్పితే ఏమీ లేదు తెలియదు వాళ్ళకి. ఒక మంచి చేద్దామని వాళ్ళకి జన్మలేని లేదని చెప్పి అని అంటున్నాను.
అదేంది అసలు అందరికి మంచి చేశాను నేనని చెబుతుంటే ఓ పక్క నుంచి ఆయన.
చెబుతాడు, హరికథలు చెబుతాడు ఆడు కూర్చొని. పరదాలు కట్టుకోవటం, హెలికాప్టర్ మీద పోయి వచ్చి చెట్లని నరకటం తప్పితే ఏం తెలుసు ఆయనకని అన్నాను.
ఏది మరి చంద్రబాబు నాయుడు వస్తే వానల పడవంటూ ఒక ప్రచారం అయితే చేస్తున్నారు.
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు వాళ్ళు తగ్గురుతున్నాయి. ఏ అడ్డం పెడతారు వీళ్ళు? ఏం అడ్డం పెడతారు వీళ్ళు? ఒకప్పుడు వాతావరణం బట్టి ఆగుతుంటాయి వానలు అంతవరకే. వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తాయి, వానలు వస్తాయి అని అది తప్పు అసలు. ఎవరు వచ్చినా వాళ్ళ వృత్తి.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే కనుక ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాడని నమ్ముతున్నారు మరి మీరు?
నమ్ముతున్నాం. ఇదివరకు చేశాడు, ఇదివరకు ఏది లోటు బోల. ఈ పిచ్చి జనం ఆడేదో చేస్తాడని ఓట్లేశారు, గెలిపించారు.
ఏం చేశాడు మరి?
ఏంది చేసేది? ఇసుక దోసుకోవటం, ఇళ్ల స్థలాలు కాజేయటం, ఏది బంజరు భూములు ఉంటే కాజేయటం తప్పితే ఏం తెలుసు వీళ్ళకి? ఏం తెలుసండి వీళ్ళకి?
ఏం అభివృద్ధి బాగా చేశామని చెప్పారు కదా.
ఏంది అభివృద్ధి చేసేది? కూర్చొని ఇళ్లలో కూర్చొని వాళ్ళ నీళ్ళ మీద పడతాను, దోచుకోవటం, ఆడపిల్లలు వస్తుంటే వాళ్ళ నాశనం చేస్తుంటే ఈ చూస్తా ఊరుకుంటాం తప్పితే ఏం చేశాడు వీడు?
ఏదో చాలా మందికి ఉద్యోగాలు ఇచ్చాను నేను, అందరికి డబ్బులు పనిచేశాను అంటున్నాడుగా.
ఏంది ఇచ్చేది? వాళ్ళకి ఇచ్చాడు. ఏది వీళ్ళు వాలంటీర్లకు ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు ఉద్యోగం? ఎవరికి పలానా ఆయనకి ఇచ్చాడని ఉద్యోగం చెప్పను. వాలంటీర్లు కూడా ఇచ్చాడు కానీ వాళ్ళకి నెల నెల ఏమన్నా ఇచ్చాడా?
5,000 ఇచ్చాడు కదే,
ఏది 5,000 ఇచ్చాడు అని చెప్పమను, గుండె మీద చేసుకొని చెప్పమను 5,000.
అవి కూడా అందలేదు వాళ్ళిద్దరికి.
అయ్యి వాళ్ళ అందల వాళ్ళు గోలది. మీ పోటాళ్ళకి పెన్షన్ ఇవ్వలేదు, మాకు జీతాలు ఇవ్వలేదు.
సరే, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ఇక్కడ చంద్రబాబు నాయుడు మళ్ళీ ఓడిస్తాను ఆయన్ని, 2029లో నేను గెలుస్తానని చాలా గట్టిగా చెబుతున్నాడుగా.
ఆడి వల్ల ఏమైంది? ఇంకా జన్మ పోయింది, ఆడి చరిత్రే పోయింది. ఇక ఆడి వల్ల కాదు.
అదే మరి నిన్న చంద్రబాబు నాయుడు పరదాలు కట్టే వాళ్ళు ఎవరినైనా సరే సస్పెండ్ చేస్తా అన్నాడు కదా, మరి ఈయన ఎందుకంటే పరదాలు వద్దంటున్నాడు చంద్రబాబు నాయుడు?
పరదాలంటే ఆయన ఇప్పుడు కాదు, మొదటి నుంచి ఆయన జనంలో తిరుగుతారు వాళ్ళు. ఇమ్మీలాగా దాక్కోవటం కానీ దాచుకోవటం కానీ ఏమీ లేదు. మొదటి నుంచే జనంలో తిరిగాడు ఆయన.
అది కాదు, నేను పులివెందుల పులిని అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి మాత్రం పరదాలు ఎందుకు కట్టుకున్నాడు అంటారు?
పులి పరదాలు కట్టుకోక ఏం చేస్తాడు? వాళ్ళే చంపుతానన్నారు. ఇప్పుడు వాడికి భయం తప్పితే రెండోది లేదు, వాడి వల్ల కాదు.
అట్ట కాదు, 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు మాత్రం జనాల్లోకి వచ్చాడు, ఇప్పుడు పరదాలు ఎందుకు కట్టుకొని తిరిగాడు అంటారు?
మేము మన వల్ల కాదులే.